హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, పెళ్లి కొడుకుని చేసే ముందు మేము అమ్మవారి దగ్గరికి వెళ్ళి వస్తాం, పోలేరమ్మ తల్లి దగ్గరికి. పెళ్లి కొడుకుని తీసుకొని వెళ్ళమన్నమాట. పెళ్లి కొడుకుని తీసుకోకుండా మిగిలిన రిలేటివ్స్ అందరు ఉంటారు కదా, ఇంకా అందరిని తీసుకొని ప్రసాదం అవన్నీ తీసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకొని వస్తామన్నమాట. సో మీకు ఎలా ఉంది కామెంట్ చేయండి. మీరు పెళ్లి కొడుకుని చేశాక గుడికి వెళ్తారా, లేదంటే గుడికి వెళ్ళొచ్చాక పెళ్లి కొడుకుని చేస్తారా, కామెంట్ చేయండి. మా హస్బెండ్ వాళ్ళ సైడు అలాగే మా మరిది వాళ్ళ సైడ్ అయితే ఫస్ట్ పెళ్లి కొడుకుని చేసిన తర్వాత వాళ్ళు ఎదురు నడకలు నడుస్తారనమాట, దేవుడి దగ్గరికి వెళ్తారు. బట్ మా సైడ్ అలా కాదు. మీ సైడ్ ఎలానో కామెంట్ చేయండి. ఇంకా మేమైతే అబ్బాయిని కూడా తీసుకెళ్ళాం. పెళ్ళి అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గరికి అబ్బాయిని అమ్మాయిని కలిపి తీసుకెళ్తారనమాట, ముందు తీసుకెళ్లరు. సో ఇది మా సైడ్ ఉన్న ఆచారం. మీ సైడ్ ఎలా ఉందో ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా ప్రసాదం తీసుకెళ్ళేటప్పుడు చెప్పులు కూడా వేసుకెళ్ళకూడదు అనమాట. నేను మా చెల్లి పట్టుకున్నాం ఫస్ట్. అసలు చెప్పులు లేకుండా వెళ్ళడం చాలా సాహసం అని చెప్పాలి, ఎందుకంటే ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో అందుకని ఇంకా అక్కడికి వెళ్ళే ఇంకా రోడ్డు ఎక్కేటప్పుడు తార్ రోడ్డు ఉందన్నమాట మధ్యలో. ఇంకా అది ఎక్కేటప్పుడు నా వల్ల కాక నేను వేరే అత్తకి ఇచ్చేసి ఆ చెప్పులు వేసేసుకున్నాను. అంత దూరం నడవడం నా వల్ల కాలేదు అందుకని. మా చెల్లి అయితే పాపం అలానే నడిచింది ప్రసాదం పట్టుకొని అంత దూరం. సో ఇక్కడికి వచ్చాక అంతలక్క అమ్మవారికి, ఆ తర్వాత పో ఈ ఇది వచ్చేసి పోతురాజు స్వామి అనమాట. అన్నిటికీ పసుపు రాసి ఇలా కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. చాలా ఉన్నాయి, అన్నీ వీడియో తీయలేదు అప్పుడు. ఇంకా ఎంతైనా పెళ్ళి అంటే హడావిడే కదా, అన్ని వీడియోస్ తీయాలంటే కుదరదు. ఇప్పుడు ఈ వీడియోస్ అన్నీ మే నేనే కవర్ చేశాను, కానీ నెక్స్ట్ వచ్చే వీడియో అంతా మా తమ్ముడు కవర్ చేశాడనమాట. చాలా వరకు ఆ పెళ్ళి కూడా చాలా వరకు వాడే కవర్ చేశాడు. మా తమ్ముడికి మా తమ్ముడికి thanks చెప్పాలి ఈ విషయంలో మాత్రం. ఎందుకంటే లాస్ట్ టైం మా చెల్లి పెళ్ళప్పుడు కూడా నేను అన్ని వీడియోస్ తీసుకోవాలి అనుకున్నా, బట్ అస్సలు అవ్వలేదు. ఎందుకంటే ఇంకా పనులల్లో అసలు కుదరలేదు మాకు. ఆ పని ఈ పని, ఎంతైనా పెళ్ళంటే హడావిడే ఉంటుంది కదా, ఒకరు ఉండాలి వీడియోస్ తీయడానికి, అప్పుడే సెట్ అవుతుందని అప్పుడు అర్థమైంది. ఎవరో ఒకరు ఉండాలి వీడియోస్ తీయడానికి, మనమే తీసుకోవాలి అంటే అస్సలు అవ్వదు అని అప్పుడు అర్థమైంది అనమాట. అది ఈ వీడియోస్కి ఉన్న స్టోరీ. యాక్చువల్గా నేను అసలు లాస్ట్ టైం స్టార్ట్ చేసిందే మా చెల్లి పెళ్ళి వీడియోస్ పెట్టాలి, అన్నీ తీసుకోవాలి, షాపింగ్ బ్లాగ్స్ అయితే ఏంటి ఇంకా ఏదైతే అది అయింది అని తీసుకోవాలి అని స్టార్ట్ చేశాను. బట్ అప్పుడు ఏంటి అంటే ఇంకా మా అన్న లేడు కదా, నేను మా చెల్లి మా ఆయన ఇంకా వీళ్ళే చూసుకోవాలి. మా మామ వాళ్ళేమో వంట దగ్గర ఈ బయట పనులు సరిపోతున్నాయి, మాకు ఇంట్లో పనులు సరిపోతూ ఉన్నాయి అనమాట. సో అందుకని అప్పుడు అవ్వలేదు.
సో ఇక్కడికే అనమాట. ఇంక ఇక్కడే అమ్మవారికి ఇంకా పసుపు రాసి బొట్లు పెట్టి నిమ్మకాయ దండలు, పూల దండలు, చీర కట్టడం అవన్నీ ఇంకా కంప్లీట్ చేసేసారనమాట. చేసిన తర్వాత ఇంకా లాస్ట్లో పూజ, హారతి అవన్నీ ఇచ్చేసారు. నేను లోపలికి రాలేదు, రాకూడదు అని చెప్పారు. సో అందుకని నేను రాలేదు. ఎందుకో నేను అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. సో మీకేమైనా తెలిస్తే గెస్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడే కదా అమ్మవారి దగ్గరికి వెళ్ళారు, ప్లేట్లు పట్టుకొని మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? సో ఇప్పుడైతే ప్రతానం, కొన్ని సైడ్లు పతానం అంటారు, కొన్ని సైడ్లు ముడుపు అంటారు. సో మీ సైడ్ ఏమంటారు దీన్ని కామెంట్ చేయండి. సో ఇంటికి వచ్చేసరికి రెడీగా ఉన్నారనమాట మా కోసం ఇంకా వెళ్ళడానికి. ఇక్కడ కూడా చెప్పులు లేకుండా నడిపించారు, కాళ్ళు అయితే కాలిపోయాయి. ఇంకా ముడుపు ఏంటి అంటే ఇంకా ఊరేగింపుగా చుట్టాలందరూ కలిసి గుడి గుడి దగ్గర టెంకాయలు కొట్టుకుంటూ తీసుకెళ్తారనమాట. బట్ మా హస్బెండ్ వాళ్ళ సైడ్ అలా కాదు. మా హస్బెండ్ వాళ్ళ సైడ్ ఏంటంటే ముందు రోజు నైటే కట్టి పెడతారు. తెల్లవారి అందరు లేచేసరికి ముడుపు అమ్మాయి వాళ్ళ ఇంటికి చేరాలన్నమాట. అమ్మాయి వాళ్ళ ఊరికి ఆ చీకట్లోనే తీసుకొచ్చారు. మాకైతే అప్పుడు ఫైవ్కే తీసుకొచ్చారు, తెలియదు మాకు అంత పొద్దున్నే తీసుకొస్తారు అని. మాకేంటి అంటే పెళ్లి కొడుకుని చేసిన తర్వాత పంపిస్తారు, ఇప్పుడు లేట్ అవుతుందని ఇలా పెళ్లి కొడుకుని చేయకుండానే ముందే పంపిస్తున్నారు. మళ్ళీ అక్కడ అమ్మాయిని కూడా పెళ్లి కూతుర్ని చేసుకోవాలి కదా. కొన్నిసార్లు ఏంటంటే ముడుపు వస్తేనే పెళ్లి కూతుర్ని చేస్తారు, మేమైతే అలా ఏం కాదు. సో ఇదనమాట దీనికి ఉన్న స్టోరీ. మీకు ఇలాంటి స్టోరీస్ ఏమైనా ఉన్నాయా పెళ్ళిళ్ళలో? ఈ ప పతానం, ఈ ముడుపు, ఈ కాన్సెప్ట్లలో మీకేమైనా స్టోరీస్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా అందరు రిలేటివ్స్ కలిసి ఇంకా గుడి గుడి దగ్గర ఊరేగింపుగా తీసుకెళ్తారనమాట. అమ్మాయిని తీసుకొచ్చిన ఏదైనా తప్పెట్ల మీద అయినా తీసుకెళ్తా తీసుకురావడం తీసుకెళ్ళడం జరుగుతుంది. మా ఇంటికి ముడుపు వచ్చిన తీసుకురావాలన్నా కూడా అందరు వెళ్ళి తప్పెట్ల మీద తీసుకొస్తారనమాట. ఇది దీనికి ఉన్న స్టోరీ. మీ సైడ్ కామెంట్ చేయండి. సో వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.